మహాభారతంలో ఎన్నో కథలు, ఎన్నో భావోద్వేగాలు. కాని ఒక తండ్రి గుండెకోత ప్రతీకార జ్వాలగా మారిన ఒక ఘట్టముంది. అసలు శోకమే ఒక ఆయుధంగా ఎలా మారిందో ఆ కథే ఇది. ఆ రోజు పాండవ శిబిరంలో వినిపిస్తున్నది ఈ ఒక్క ఆర్తనాదమే. సాక్షాత్తు ధర్మరాజు యుధిష్ఠిరుడు అంటున్న మాటలివి. ఈ మాటలు చాలు వాళ్ళెంతటి నష్టాన్ని, ఎంతటి గుండెకోతను అనుభవిస్తున్నారో అర్థం చేసుకోవడానికి. అసలక్కడ ఏం జరిగిందంటే, యుద్ధంలో గెలిచామన్న సంబరాలు లేవు, ఏమీ లేవు. పాండవ శిబిరం మొత్తం శోకసంద్రంలో మునిగిపోయింది. కారణం అర్జునుడి కుమారుడు వీరయోధుడు అభిమన్యుడి మరణం. ఆ ఒక్క మరణం వాళ్ల విజయోత్సాహాన్ని కూడా పూర్తిగా మింగేసింది. ఇంతటి అంతులేని దుఃఖంలో ఉన్నవాళ్లను చూసి మహర్షి వ్యాసుడు అక్కడికి వస్తాడు వాళ్లని ఓదార్చడానికి. కాని ఒక ప్రశ్న, ఎంతటి తత్వశాస్త్రమైనా, ఎంతటి జ్ఞానమైనా మనిషి పడే వేదనను నిజంగా శాంతింపజేయగలదా? వ్యాసుడు ఒకటే చెప్తాడు, ఒక ప్రాథమిక సత్యాన్ని గుర్తుచేస్తాడు. అదేంటంటే, మరణమనేది సృష్టిలో ఒక భాగం, అది అనివార్యం. దాన్ని ఎవరో ఎప్పటికీ తప్పించుకోలేరు. మరి అలాంటప్పుడు జరగాల్సిన దాని గురించి దుఃఖించడం వల్ల ప్రయోజనమేంటి? అది వ్యర్థం కదా అనేది ఆయన వాదన. చూడండి, ఒకవైపు వ్యాసుడి ఈ జ్ఞానోపదేశం, మరోవైపు కట్టలు తెంచుకోబోతున్న మానవ సహజమైన భావోద్వేగాలు. తత్వానికి వాస్తవానికి మధ్య ఉన్న ఆ తేడా ఇప్పుడు చాలా స్పష్టంగా కల్పించబోతోంది. ఇక కథ మరోవైపు తిరుగుతోంది. శిబిరంలో ఇంత ఘోరం జరిగిందని అస్సలు తెలియని అర్జునుడు శ్రీకృష్ణుడితో కలిసి యుద్ధరంగం నుంచి తిరిగి వస్తున్నాడు. భీకరమైన యుద్ధం చేసి వస్తున్నాడు. కాని శిబిరం దగ్గరవుతున్న కొద్దీ అర్జునుడిలో ఏదో తెలియని ఆందోళన, మనసులో ఒక అశాంతి, చుట్టూ ఉన్న ఆ నిశ్శబ్దం, ఆ వాతావరణం ఏదో అపశకునని సూచిస్తున్నట్టు అనిపిస్తోంది అతనికి. అర్జునుడిలో ప్రశ్నలు మొదలవుతున్నాయి. ఎప్పుడూ జయజయధ్వానాలతో, సైనికుల కేరింతలతో మారుమోగే ఈ శిబిరం ఇవాళెందుకిలా నిశ్శబ్దంగా ఉంది? ఏమైంది? తనని చూసిన సైనికులు, బంధువులు ఎవరూ కళ్లలోకి సూటిగా చూడట్లేదు. ముఖం తిప్పేసుకుంటున్నారు. అందరి ముఖాల్లోనూ చెప్పలేని విషాదం. ఎందుకు? ఆ ఆందోళన అతన్ని ఇంకా ఇంకా పెరిగిపోతుంది. అన్నింటికన్నా ముఖ్యంగా తను రాగానే పరుగుపరుగున వచ్చి పలకరించే తన కుమారుడు అభిమన్యుడు ఎక్కడా కనిపించట్లేదేంటి? ఆ ప్రశ్న అడిగాడు అర్జునుడు. కాని ఎవరి దగ్గరా సమాధానం లేదు. అందరినీ భయపడుతున్న ఆ ప్రశ్న అలా గాలిలో నిలిచిపోయింది. ఇక దాచడం సాధ్యం కాదు. యుధిష్ఠిరుడు జరిగినది చెప్పక తప్పలేదు. ఆ భయంకరమైన నిజం అర్జునుడి గుండెను బద్దలు చేయడానికి సిద్ధంగా ఉంది.
అసలు ఏం జరిగిందంటే, అది యుద్ధమే కాదు, అధర్మం. అభిమన్యుడు ఒక్కడే ద్రోణుడి పద్మవ్యూహాన్ని ఛేదించుకుని లోపలికి వెళ్ళాడు. కాని సైంధవుడు మిగతా పాండవులెవరూ లోపలికి రాకుండా అడ్డుకున్నాడు. అంతే, శత్రువుల మధ్య అభిమన్యుడు ఒంటరి అయిపోయాడు. అప్పుడు ఒకరిద్దరుగాదు, ఎంతోమంది మహారథులు కలిసి ఆ ఒంటరి బాలుణ్ణి చుట్టుముట్టి అన్యాయంగా, అధర్మంగా చంపేశారు. అతని వీరత్వం ముందు నిలవలేక కుట్రతో ప్రాణాలు తీశారు. ఈ నిజం విన్న అర్జునుడు ఇంకేం మాట్లాడలేదు. అక్కడికక్కడే నిలువునా కుప్పకూలిపోయాడు. ఒకే ఒక్క క్షణంలో అతని ప్రపంచం తలక్రిందులైపోయింది. దుఃఖం అతన్ని పూర్తిగా కమ్మేసింది. కాని ఆ దుఃఖం ఎక్కువసేపు నిశ్శబ్దంగా లేదు. అది నెమ్మదిగా లోపల రగులుకుంటూ ఒక భయంకరమైన ప్రతీకార జ్వాలగా మారింది. సరిగ్గా ఆ క్షణం కురుక్షేత్ర యుద్ధగతిని శాశ్వతంగా మార్చేసింది. కుప్పకూలిన అర్జునుడు లేచి నిలబడ్డాడు. శిబిరంలో మళ్లీ నిశ్శబ్దం. కాని ఇది వేరే నిశ్శబ్దం. అందరూ శ్వాస బిగబట్టి అర్జునుడి వైపే చూస్తున్నారు. అతని కళ్లలోని దుఃఖం స్థానంలో ఇప్పుడు ఇంకేదో కనిపిస్తోంది. అప్పుడు ఆ నిశ్శబ్దాన్ని ఛేదిస్తూ అర్జునుడు మాట్లాడాడు. అతని నోటి నుండి రాబోయేవి సాధారణ మాటలు కాదు. అవి యుద్ధ భవిష్యత్తును శాసించే మాటలు. ఆయనేమన్నాడంటే, రేపటి సూర్యాస్తమయంలోపు నా కొడుకు చావుకి కారణమైన ఆ సైంధవుడిని నేను చంపుతాను. అతన్ని ఏ శక్తి కాపాడలేదు. రేపటి సూర్యాస్తమయం అతడి మృత్యువుకు సంకేతం. అది కేవలం ఒక మాట కాదు, ఒక తండ్రి ఆవేదన నుంచి పుట్టిన భీకర శపథం. అది సైంధవుడికి రాసిన మరణ శాసనం, కౌరవ సైన్యానికి ఒక హెచ్చరిక. ఆ ఒక్క ప్రతిజ్ఞ యుద్ధాన్ని ఎవరూ ఊహించని మలుపు తిప్పింది. అర్జునుడు శపథం చేశాడు. బహుశా నెరవేరుస్తాడేమో కూడా. కాని అసలు ప్రశ్న వేరే ఉంది. ప్రతీకారమనేది దుఃఖాన్ని నిజంగా జయించగలదా? లేకపోతే ఆ ప్రతీకార జ్వాలల్లో ఇంకొంత శోకం పుడుతుందా? ఈ ఆలోచనతో ఈ కథనం ఇక్కడికే ఆపుదాం.